అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Right, Bathukamma cheerelu Bathukamma cheerelu అని చెప్పేసి పోయిన బతుకమ్మ పండుగకి ఇయ్యలే, ఈ బతుకమ్మ పండుగకి ఇయ్యలే. అంటే పోయిన బతుకమ్మ పండుగ అంటే మొన్న బతుకమ్మ పండుగకి ఇయ్యలే, అంతకుముందు బతుకమ్మ పండుగ కూడా ఇయ్యలే. ఈ బతుకమ్మ చీరలను ఏ విధంగా మాట్లాడిండ్రు, ఏ విధంగా అది చేసిండ్రు, దాదాపు మహిళలు బతుకమ్మ చీరలకు ప్రియారిటీ ఇచ్చిండ్రా ఇయ్యలేరా అనేది చెప్పితే ఊళ్ళల్లో మహిళలు పోయి అడిగితే, ఊళ్ళల్లో మహిళలను పోయి అడిగితే చెప్తారు ఎవ్వలైనా. అయితే ఈ బతుకమ్మ చీరలు ఇయ్యలే, పోయిన బతుకమ్మ పండగకి ఇయ్యలే, అంతకు మొదల బతుకమ్మ పండగకి ఇయ్యలే. అయితే ఇత్తరేమో అని చెప్పేసి ఎదురు చూసిండ్రు. సరే బతుకమ్మ పండుగకు చీరలు ఇత్తన్నామని చెప్పేసి సర్కారు ఆశ పెట్టింది. అండ్ kcr ఒక్కటే చీర ఇచ్చిండు, మేము రెండు రెండు చీరలు ఇస్తాం, ఒకటి బతుకమ్మకి ఇస్తాము, రెండోది సంక్రాంతికి ఇస్తామని అన్నారు. ముందుగాల రెండు చీరలు బతుకమ్మకే ఇస్తామని అన్నారు, తర్వాత ఒకటి బతుకమ్మకి ఇస్తాము లేకపోతే ఇంకోటి సంక్రాంతికి ఇస్తాము అని చెప్పేసి ఆశ పెట్టిండ్రు. పెట్టిన తర్వాత ఏమైంది కథ అని అంటే, ఈ బతుకమ్మ చీరలకు ఆర్డర్లు ఇచ్చినామన్నారు, అట్లా అన్నారు, ఇట్లున్నారు. బతుకమ్మ చీరల మీద కాంగ్రెస్ మహిళా నాయకురాళ్ళు చేయాల్సిన ప్రచారం దుష్ప్రచారం అంతా చేసిండ్రు, అవి ఎందుకు పనికిరాని చీరలు అన్నారు. kcr 300 రూపాయల చీరని ఇస్తాడు, మేము 850 రూపాయల చీర ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. అన్ని విధాల చాలా విధాలుగా మాట్లాడిండ్రు. ఎన్ని విధాలంటే అన్ని విధాలుగా మాట్లాడిర్రు వాళ్ళ. అయితే ఇప్పుడు బతుకమ్మ చీరలు కాస్త అవి ఇందిరమ్మ చీరలైనవి. పేరుకేమో బతుకమ్మ పండుగకు మహిళలకు చీరలు పంపిణీ చేస్తామని చెప్పేసి ఆయన మొదలుపెట్టినప్పుడే అర్థం చేసుకోవాల్సింది ఉండే. రేవంత్ అన్న కంటే ఎక్కువగా ఎవరు రాజకీయం చేయలేరు. చిన్న చిన్న అంశాలను కూడా మహిళలకు ఇచ్చే పథకాలు కానీ లేకపోతే ఇంకేమన్నా పథకాలను కానీ కాంగ్రెస్ మెప్పు కోసం, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ అగ్రనాయకత్వం మెప్పు కోసం మలుసుకోవడంలో రేవంత్ రెడ్డిని మించిన వాళ్ళు ఎవరు లేరని తనకు తానే ఎప్పటికప్పుడు నిరూపించుకుంటాడు ముఖ్యమంత్రి revanth reddy. అయినప్పటికి కూడా అధిష్టానం దగ్గరికి రానియది, అధిష్టానము దగ్గరికి తీసుకోదు. ఎందుకంటే జూబ్లీహిల్స్లో గెలిచినాక పోయిండ్రు, కలిసి వచ్చిండ్రు. అంతవరకు దాకా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చింది లేదు, రేవంత్ రెడ్డితోని మాట్లాడింది లేదు. దాదాపు ఏడాదిన్నర పొద్దైతుంది revanth reddy గారిని దూరం పెట్టి రాహుల్ గాంధీ గారు. అయితే ఇదంతా పక్కకు పెడితే ఏమన్నారు వల్ల, బతుకమ్మ పండుగకు చీరలు ఇత్తన్నాము, ఇక తయారవుతున్నాయి, ఆర్డర్లు ఇచ్చినాము, నేతన్నలకు ఆర్డర్లు ఇచ్చినామని చెప్పేసి మాట్లాడిండ్రు. మాట్లాడిన తర్వాత ఏమైంది, బతుకమ్మ పండుగకు ఎగత్తాయి చీరలు అగత్తాయి చీరలు అని చెప్పేసి మహిళలు ఎదురు చూసిండ్రు. మళ్ళీ మహిళలందరూ కాదు, డ్వాక్రా గ్రూపులలో ఎవరైతే ఉంటారో వాళ్ళకే చీరలు అని చెప్పేసి ఓ ప్రచారం లేపిండ్రు. ఆ ప్రచారం తగ్గట్టుగానే ఇక డ్వాక్రా గ్రూపులలో ఉన్న వాళ్ళకు బతుకమ్మ చీరలు వస్తాయి, మరి లేని వాళ్ళకి అత్తయ్యా రావా అని చెప్పేసి పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండే. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే, ఈ బతుకమ్మ చీరలు కాస్త ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా పంచే చీరలైనవి. అవి ఇందిరమ్మ కానుక, ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి పేరు పెట్టేసిండ్రు. దానికి ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి పేరు పెట్టేసి ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి అది చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇగో బతుకమ్మ చీరల, ఇందిరమ్మ చీరల. సరే, ఇవి ఇందిరమ్మ చీరలు అయితే మరి బతుకమ్మ చీరలు ఏడవైనాయి? మరి ఇవి బతుకమ్మ చీరల ఇందిరమ్మ చీరల కాంగ్రెస్ వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉన్నది. బతుకమ్మ చీరలకు బతుకమ్మ పండుగకు వంచాల్సిన, మహిళలకు వంచాల్సిన చీరలను తన రాజకీయం కోసం తను అగ్రనాయకత్వం దగ్గర ఏదో ఒకటి బతుకమ్మకు చీరలు వంచేసి ఇందిరమ్మ జయంతికి కూడా చీరలు వంచను ఉంటారు. అద్దన్నారా మిమ్మల్ని ఎవరన్నా? అట్లా నేతన్నలకి ఇంకా ఎక్కువ పని కల్పించిన వాళ్ళు ఐదురు కదా. పట్టు చీరలు ఇస్తాము, ఆ చీరలు ఇస్తాము, ఈ చీరలు ఇస్తాము. ఎట్లా తెలంగాణలో బతుకమ్మ పండుగను చిన్నసూపు చేసి చూసిండు revanth reddy. చిన్నసూపు చేసిండు మొత్తం. కనీసం వీధి దీపాలు వేయలే. పోయిన ప్రభుత్వంలో ఊరికి నిధులు అని చెప్పేసి మంజూరు చేసేటోళ్ళు బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఆ నిధులు మంజూరు చేయలే, వీధి దీపాలు వేయలే, మరమ్మత్తు కార్యక్రమాలు చేయలే. బతుకమ్మ కుంటలు ఏవైతే, బతుకమ్మ కట్టలు ఏవైతే ఉన్నాయో ఆ బతుకమ్మ కట్టలను కనీసము సాఫ్ సఫాయి చేసిన కార్యక్రమాలు కూడా పెట్టుకోలే revanth reddy సర్కార్లా. రైట్, మొత్తం మీద తర్వాత బతుకమ్మ పండుగకు చీరలు పంచుతారు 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 అని అన్నారు కదా. నేతన్నల మీద ఎత్తేసి సావు కబురు చల్లగా చెప్పినట్టు నేతన్నలు టయానికి చీరలు అందియలేరు, టయానికి చీరలు అందియలేరు. కాబట్టి బతుకమ్మ పండుగకు మేము చీరలు అందియలేకపోతా ఉన్నాం, ఈ చీరలను సంక్రాంతి పండుగకు అందజేస్తామని చెప్పేసి ముచ్చట చెప్పిండ్రు. సరే, సంక్రాంతికి అందజేస్తారేమో అని చెప్పేసి సంక్రాంతి పండుగకు మన తెలంగాణ వాళ్ళు అసలు కొత్త బట్టలు సంక్రాంతి పండుగకు కొత్త బట్టలు కొంటే కీడు అని చెప్పేసి మన తెలంగాణ వాళ్ళు మాట్లాడతారు. చాలా జాగాలలో ఇట్లా మాట్లాడతారు, సంక్రాంతి పండుగకు కొత్త బట్టలు కొనరు, కీడు పండగ అంటారు. మరి ఏందో వెనకటి నుంచి పరిస్థితులను బట్టా లేకపోతే ఎప్పటికప్పుడు కొత్త బట్టలు కొనలేని సిచ్యువేషన్ ఉండా తెలియదు, కానీ సంక్రాంతికి బట్టలు అయితే కొనరు. మన తెలంగాణలో అయితే సంక్రాంతి ఆంధ్రాలో పెద్ద ఎత్తున పండగ చేసుకుంటారు. మన తాడ బతుకమ్మ దసరా ఏ విధంగా అవుతుందో సంక్రాంతి పండుగ ఆంధ్రాలో గట్ల అవుతుంది, పెద్ద ఎత్తున జరుపుకుంటారు సంక్రాంతి పండుగను. మనోళ్ళు కదా బతుకమ్మ పండుగను మనం కదా కొత్త బట్టలు కొనుక్కొని మంచిగా పూలు వేసి బతుకమ్మ ఆడుకున్నట్లు సంక్రాంతిలో కూడా ఆంధ్రాలో కూడా సంక్రాంతి పండుగ కోళ్ళ పందాలు ఇవన్నీ కొనసాగుతాయి. సరే, ఎవరి ఏ ప్రాంతాన్ని బట్టి ఆ ప్రాంతం పండుగ వాళ్ళకు ప్రత్యేకత ఉంటుంది. కానీ సంక్రాంతికి ఇస్తామని అన్నారు, సంక్రాంతికి కూడా లేదు. ఇప్పుడు సంక్రాంతి కంటే ముందుగానే ఇందిరమ్మ జయంతి సందర్భంగా ఈ చీరలు ఇస్తామని చెప్పేసి ప్రకటించుకున్నారు. రేపు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నివాళి అర్పించిన తర్వాత కొద్ది మందికి ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర కొద్ది మందికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి revanth reddy మొదలు పెడతారు. మరి ఇందిరమ్మ చీరలు అని పెట్టాలంటే ఇందిరమ్మ పేరు మీదనే పంపిణీ చేయాలంటే మీరు బతుకమ్మ బతుకమ్మకి అని ఉంటారు, ఇందిరమ్మ ఇందిరమ్మకి అని ఉంటారు. ఆ చీరలు ఈ చీరలు ఇవి బతుకమ్మ చీరలు ఎట్లయితాయి? మళ్ళీ మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళకే ఇందిరమ్మ చీరలట.
ఇక మరి అవెంత మంచుకుంటే చూద్దాం వచ్చినాక. కానీ బతుకమ్మ పండుగకు చీరలు ఎందుకు ఇయ్యలేరు అని అంటే నేతన్నలు లేట్ చేసిండ్రు, నేతన్నలు చీరలు ఇయ్యలేరని చెప్పిండ్రు కదా. మనం సిరిసిల్ల నేతన్నలకు లైవ్లోని ఫోన్ తీసుకున్నాం, ఫోన్ తీసుకొని మాట్లాడినాం. మరి seethakka గిట్ల గిట్ల అంటుందన్నా, నేతన్నలు చీరలు అందియలేదు టయానికి అని చెప్పేసి గిట్ల గిట్ల అంటుందంటే వాళ్ళు ఇచ్చిందే 2 నెలల ముందుగాలన్నట్టు ఆర్డర్స్. బతుకమ్మ పండుగ అయిపోగానే మళ్ళీ కొత్త వచ్చే బతుకమ్మ పండుగకి ఆర్డర్స్ సిద్ధం చేసి ఇస్తారు. దాదాపు ఒక 9 నెలల నుంచి 10 నెలల ప్రక్రియ ఇది కొనసాగేది. కోటి మంది ఇందిరమ్మ పేరు మీద కోటి మంది మహిళలకు చీరలు పంచుతా అని చెప్పేసి, మరి ఈ మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి మాట్లాడిరు కదా. ఇక ఇందిరమ్మ చీరలు ఇయ్యంగానే మహిళలు కోటీశ్వరులు అయిపోతారేమో. బతుకమ్మ చీరలను కాస్త తన రాజకీయం కోసం, తన స్వార్థం కోసం, అగ్రనాయకత్వం మెప్పు కోసం, అధినాయకత్వం దగ్గరికి తీయడం కోసం, మరి తీయాలని చూస్తాడా తీయద్దని చూస్తాడా తెలియదు కానీ మొత్తం మీద ఇందిరాగాంధీ చీరలు అని చెప్పేసి పేరు పెట్టి ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి పంపిణీ చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇంత అన్యాయం ఉంటుందా అనోళ్ళ ఎక్కడన్నా? బతుకమ్మ పండుగ మీద తీసేసి, బతుకమ్మ పండుగ బతుకమ్మ అని చీరలు తీసేసి, ఇగో ముందుగానే ఏం చేసిండ్రు, తెలంగాణ పేరు మార్చిండ్రు. తర్వాత తెలంగాణ తల్లి చేతుల నుంచి బతుకమ్మని తీసేసిండ్రు. తెలంగాణ తల్లి చేతుల నుంచి చెయ్యి గుర్తు చూపెట్టుకుంటా ఓ చేతిలో మొక్కజొన్న, ఆ మెట్టు పంటలు మెట్ట పంటలు ఏవైతే ఉంటాయో ఆ పంటలు వండేటి ఇచ్చి ఈ చెయ్యి చూపెట్టుకుంటా ఇదే తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పిండ్రు. బతుకమ్మను తీసేసిండ్రు. ఇలా bathukamma cheerelu అని చెప్పేసి మరి kcr చీరలను పెట్టుకోలేదు, kcr ఎందుకో bathukamma cheerelu అని చెప్పేసి పెట్టుకున్నారు. ఇలా ఇందిరాగాంధీ చీరలు అని చెప్పేసి పంపిణీ చేస్తూ ఉన్నారు. అంటే మన సంస్కృతి మీద, మన సాంప్రదాయం మీద, మన పండుగల మీద ఏదో కుట్ర జరుపుతా ఉన్నారు అనేది మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. తెలంగాణ తల్లి చేతుల నుంచి బతుకమ్మని తీసేసిండ్రు, తర్వాత బతుకమ్మ పండుగని చిన్న చూపు చూసిండ్రు. ఇలా ఆ bathukamma cheerelu అని చెప్పేసి పేరు తీసేసి ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి పేరు పెట్టుకొని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా చీరలు పంచుతా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇది కథ, ఇది నడుస్తా ఉన్నది. రైట్, బతుకమ్మని ఇంకా రాను రాను తెలంగాణలో బతుకమ్మ పండుగనే లేకుండా చేస్తారా ఏంది అనేది మాత్రం అర్థమైతే లేదు. ఇలా పేర్లను తీసేసుకుంటా పోతాండ్రు. రేపటికల్లా ఇంకా కొన్ని అంశాలు తోడు చేసి బతుకమ్మ పండుగ అంటే ఏంది అని చెప్పేసి వేరేటోళ్ళు అనుకునేటట్టు చేస్తాడా ఏంది అనేది మాత్రం అర్థమైతే లేదు. మరి వీటికి బతుకమ్మ చీరలు అనాలనా, వీటిని ఇందిరమ్మ చీరలు అనాలనా ఒకసారి ఎవరన్నా తెలిసిన వాళ్ళు కిందనైతే కామెంట్లు పెట్టుండ్రి. నేనైతే బతుకమ్మ చీరలు బాకీ పడ్డాడు, ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ చీరలు ఇస్తాండ్రు అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ నేతన్నలు బతుకుతారు, నేతన్నలు బతుకుతారు, ఇంకా 2 సార్లు ఇస్తే ఇంకా 2 సార్లు బతుకుతారు కదా.
మరి రెండు రెండు చీరలు అన్నారు, ఒక్కొక్క చీర ఇస్తారా రెండు రెండు చీరలు ఇస్తారా తెలియదు. ఆ కలర్లు కూడా చూడుర్రి మీరు, చీరల కలర్లు కూడా చూడుర్రి. మరి వాళ్ళ చేతి గుర్తుకు సంబంధించిన కలర్లు ఉన్నాయా లేకపోతే ఇంకే కలర్లు ఉన్నాయా చూడుర్రి. ఏదో బ్లూ కలర్ అయింది, ఇంకోటి ఏదో రెండు కలర్లు అయితే కనబడతా ఉన్నాయి. revanth reddy అండ్ seethakka వాళ్ళు కూర్చొని మాట్లాడే కాడ ఆ రెండు కలర్లు అయితే కనబడతా ఉన్నాయి. మరి ఆ రెండు కలర్లు ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా కలర్లు ఉన్నాయా అనేది చూద్దాము. మొత్తం మీద ఈ బతుకమ్మ చీరలను కాస్త indiramma cheerelu అని చెప్పేసి పేరు పెట్టుకొని తన రాజకీయం కోసం వాడుకుంటా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇది కథ. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.